Welcome to Bird Media. నేను వైష్ణవి. గోదావరి పుష్కరాలు ఇవి అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఏడులో జరగబోతున్న గోదావరి పుష్కరాల మీదే ఇప్పుడు అందరి ఫోకస్. దీన్ని అత్యంత వైభవంగా పగడ్బందీగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కార్యాచరణని ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ పుష్కరాల్ని దక్షిణ కుంభమేళాగా పరిగణిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని కోరాలని కూడా నిర్ణయం తీసుకున్నారు దీనిపైన. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో దీనిపైన ఉన్నత స్థాయి సమావేశంలోనే ఈ అంశంపై చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే పుష్కరాలు రావటానికి ఇంకా ఇరవై రెండు నెలలు మిగిలి ఉన్నప్పటికీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం రాకుండా దీర్ఘకాలిక ప్రణాళికతో శాశ్వత ప్రాతిపదికపై అభివృద్ధి పనులు చేపట్టాలని ముఖ్యమంత్రి ఇప్పటికే ఆదేశించారు. అయితే వీటిని తాత్కాలిక ఏర్పాట్లకే పరిమితం చేయకూడదని, భవిష్యత్తులో కూడా వాటి అవసరాలను దృష్టిలో ఉంచి శాశ్వత మౌలిక సదుపాయాలు కల్పించాలని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఇక గోదావరి నది ప్రవహించే బాసర, కాళేశ్వరం, ధర్మపురి, భద్రాచలం వంటి ప్రధాన పుణ్యక్షేత్రాలకు ఏవైతే అధిక సంఖ్యలో భక్తులు వస్తారో అందువల్లనే ఆ ప్రాంతంలో అభివృద్ధి పనులకి ప్రాధాన్యం ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి సూచించినట్లుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి రోజుకి రెండు లక్షలకి పైగా భక్తులు వస్తే కూడా వాటిని తట్టుకునేలా అక్కడ ఏవైతే రోడ్లు, పార్కింగ్, తాగునీరు, స్నాన ఘట్టాలు, వసతి ఇటువంటి అన్ని సౌకర్యాలు అందించాలని కూడా ఆదేశించారు ముఖ్యమంత్రి. ఇక రాష్ట్రంలో గోదావరి నది సుమారు ఐదు వందల అరవై కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ వస్తోంది ఇప్పటి వరకు. అయితే పుష్కరాల సందర్భంగా డెబ్బై నాలుగు ఘాట్లను సిద్ధం చేయాలని ప్రతిపాదించారు. అయితే ప్రతి ప్రధాన ఆలయం ఘాట్ వద్ద క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ స్థానిక అధికారులు, ఆలయ కమిటీలతో చర్చలు జరిపి సమగ్ర ప్రాజెక్టు నివేదికలు తయారు చేయండి అని కూడా అధికారులకి సూచించారు. అయితే ఇతర రాష్ట్రాల్లో జరిగే కుంభమేళాలే కానీ పుష్కరాల నిర్వహణలో అనుభవం ఉన్న కన్సల్టెంట్ల సేవలను కూడా వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి సలహా ఇచ్చారు ఇప్పటికే. అయితే వాటికి అవసరమైన స్థాయిలో ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వ పథకాలైన స్వచ్ఛ భారత్ మిషన్, జల్ జీవన్ మిషన్ వంటి వనరుల నుంచి నిధులు సమీకరించాలని కూడా రేవంత్ దిశానిర్దేశం చేశారు. ఇక పర్యాటక, నీటిపారుదల, దేవాదాయ శాఖలు సమన్వయంగా పనిచేసి పుష్కరాల ప్రారంభానికి ముందే అన్ని పనులు పూర్తయ్యేలాగా చర్యలు చేపట్టాలని కూడా చెప్పారు ఆయన. అయితే ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వాటి సంబంధిత ప్రభుత్వ ఉన్నతాధికారుల సమావేశంలో కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యమంత్రి ఏవైతే సూచనలు ఇచ్చారో వాటి ప్రకారం ఇప్పుడు భక్తుల భద్రత, సౌకర్యం, పుణ్యక్షేత్రాల పరిసరాల పర్యవేక్షణపైన దృష్టి పెడుతున్నారు. సమగ్ర ప్రణాళిక అయిన తర్వాత ఏవైతే రోడ్ల మరమ్మతులు, శుద్ధి పద్ధతులు, వసతి సౌకర్యాలు, పార్కింగ్ సౌకర్యం, అత్యవసర వైద్య సౌకర్యాలు, మల్టీమీడియా మరియు సమాచార కేంద్రాల ఏర్పాటు వంటి అంశాలకు కూడా ప్రాధాన్యం ఇచ్చారు ఇందులో.
ఇంకా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది, ఈ పుష్కరాల్ని కేవలం ఒక సంప్రదాయ ఈవెంట్గా కాదు, భవిష్యత్తులో మరిన్ని సంవత్సరాల పాటు ఉపయోగపడే స్థిరమైన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్థానిక అధికారులతో సమన్వయంతో పనిచేసి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఈ గోదావరి పుష్కరాల్ని విజయవంతంగా పూర్తి చేయాలని కూడా చెప్పారు. మరి పుష్కరాల్లో రాబోయే రోజుల్లో మరిన్ని అప్డేట్లు రాబోతాయి. Keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.